Hanuman movie success తో పాన్ ఇండియా డైరెక్టర్ గా మారిపోయాడు ప్రశాంత్ వర్మ. అయితే ఈ మూవీ వచ్చి ఏడాది దాటినా ఇప్పటిదాకా ఇంకో మూవీని థియేటర్లలోకి తేలేదు ప్రశాంత్ వర్మ. ప్రస్తుతం హనుమాన్ మూవీ సీక్వెల్ జై హనుమాన్ మూవీని తెరకెక్కిస్తున్న ప్రశాంత్ వర్మ త్వరలోనే ప్రభాస్ తో మూవీ చేయబోతున్నాడు. రణ్వీర్ సింగ్ తో చేయాల్సిన బ్రహ్మరాక్షస సినిమా చివరికి ప్రభాస్ దగ్గరికి వచ్చాగింది. 2024 సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా తర్వాత ప్రశాంత్ వర్మ బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ తో బ్రహ్మ రాక్షస్ అనే మూవీ అనౌన్స్ చేశాడు. అయితే సినిమా ప్రారంభోత్సవానికి ముందు అనివార్య కారణాలతో ఆ మూవీ ఆగిపోయింది. దీంతో నందమూరి బాలకృష్ణ కొడుకు మోక్షజ్ఞ తేజ్ తో ప్రశాంత్ వర్మ సినిమా అనౌన్స్ చేశాడు. ఈ మూవీ కోసం టెస్ట్ షూట్ కోసం నిర్వహించిన Prashanth Varma Simba is coming అంటూ ప్రమోషన్స్ కూడా చేశాడు. అయితే సెట్స్ మీదకి వెళ్లక ముందే మోక్షజ్ఞ మనసు మార్చుకున్నాడట. సినిమాలు చేసేందుకు ఇంకాస్త సమయం కావాలని తండ్రి నందమూరి బాలకృష్ణని మోక్షజ్ఞ అడగటంతో సింబా మూవీ పట్టాలెక్కకుండానే ఆగిపోయింది. జై హనుమాన్ మూవీని ఓ కొలిక్కి తెచ్చిన తర్వాత ప్రభాస్ తో బ్రహ్మరాక్షస్ మూవీని సెట్స్ మీదకి తీసుకువెళ్లబోతున్నాడు ప్రశాంత్ వర్మ. అదే కాకుండా ప్రస్తుతం టాలీవుడ్ లో ఇండియాలోనే మోస్ట్ బిజీ నటుడు ప్రభాస్. మారుతి దర్శకత్వంలో the Raja Saab movie చేస్తున్న ప్రభాస్ హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ మూవీ షూటింగ్ లో పాల్గొంటున్నాడు. అలాగే సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ మూవీ చేయాల్సి ఉంది. వీటికి తోడు సలార్ పార్ట్ 2, కల్కి 2898 AD part 2 సినిమాలు కూడా లైన్లో ఉన్నాయి. ఇంత బిజీ షెడ్యూల్ మధ్యలో ప్రశాంత్ వర్మతో బ్రహ్మరాక్షస సినిమాని కూడా ఇరికించేశాడు ప్రభాస్. ఏడాదికి 2 సినిమాలు రిలీజ్ చేసినా కూడా ఈ సినిమాలని థియేటర్లలోకి రావటానికి కనీసం ఇంకో 3 ఏళ్లు పడుతుంది. ఈలోపు మరికొంతమందిని లైన్లో పెట్టే అవకాశం ఉంది.